రేవంత్ రెడ్డి మామ, ఓ రేవంత్ రెడ్డి మామ, అయ్యయ్యో రామ రామ, ఓ రేవంత్ రెడ్డి మామ, అయ్యయ్యో రామ రామ. కోరసియరా? రేవంత్ రెడ్డి మామ, ఓ రేవంత్ రెడ్డి మామ, అయ్యయ్యో రామ రామ, రేవంత్ రెడ్డి మామ. सुनो जी मेरा गाना, कहता है तेलंगाना, इंसान तुमको माना, ऐसा कभी न जाना, बता दिया जमाना, बंदर का कारनामा, రేవంత్ రెడ్డి మామ, రేవంత్ రెడ్డి మామ, ఓ రేవంత్ రెడ్డి మామ, అయ్యయ్యో రామ రామ, నీ పరువు ఓయ మామ, అయ్యయ్యో రామ రామ, నీ పరువు ఓయ మామ. ఇది ఆయన మీద రాసిన ఒక చరణము. పర్ఫెక్ట్ గా నేను ఇప్పుడు వాడలేను, నెక్స్ట్ దాంట్లో వాడతా, కానీ ఇప్పుడైతే చెప్తా మీకు. కాంగ్రెస్ను గెలిపిస్తే నిరుద్యోగముండదన్నావు, కాంగ్రెస్ను గెలిపిస్తే నిరుద్యోగముండదన్నావు, జాబు క్యాలెండర్ అన్నావు, జాబు క్యాలెండర్ అన్నావు, 2 లక్షల కొలువులన్నావు, జాబు క్యాలెండర్ అన్నావు, 2 లక్షల కొలువులన్నావు, బ్యాక్లాగ్ పోస్టులన్నీ భర్తీ చేస్తానన్నావు, అన్ఎంప్లాయ్మెంట్ అలవెన్స్ ఇస్తానన్నావు. ఎంత ఇస్తానన్నాడు? 4000. మా ఓట్లతోటి నువ్వు ముఖ్యమంత్రివయ్యినావు, మా ఓట్లతోటి నువ్వు ముఖ్యమంత్రినయ్యినావు, మా ఓట్లతోటి నువ్వు ముఖ్యమంత్రివయ్యినావు. గద్దెకెక్కినంక నువ్వు, గద్దెకెక్కినంక నువ్వు మాకు తెడ్డు చూపినావు, గద్దెకెక్కినంక నువ్వు మాకు తెడ్డు చూపినావు. రేవంత్ రెడ్డి మామ, ఓ రేవంత్ రెడ్డి మామ, అయ్యయ్యో రామ రామ, నీ పరువు ఓయ మామ, అయ్యయ్యో రామ రామ, నీ పరువు ఓయ మామ. నెక్స్ట్ టైం మీటింగ్ లో మొత్తం మంచిగా వినిపిస్తాను. Thank you. అంటే లాస్ట్కు రాచరికం, రాచరికం కత్తి మీద నెత్తుర్ల హారమా, దొరవారి గడులల్లో నలిగిపోయిన న్యాయమా, ఆంధ్ర వలస తూటాలకు ఆరిపోయిన ప్రాణమా అని చెప్పని అనుకుంటా తిరిగినాము. ఇప్పుడు తూటాలకు ప్రాణాలు ఆరిపోవద్దు. మన లోపల ఉన్నటువంటి ఐడియాలజికల్ మిలిటెన్సీని మన గుండెల లోపల లేపి మన ప్రజలను చైతన్యవంతులను చేసి దాన్ని ఓటు చైతన్యము ఓటు రూపంగా మార్చి ఈ లుచ్చా లఫంగగాన్లు ఒక పవిత్రమైనటువంటి తెలంగాణ అసెంబ్లీలో భవిష్యత్తులో కూర్చోనీయకుండా చేసేటువంటి బాధ్యత తీసుకోవాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నా. జోహార్ తెలంగాణ అమర వీరులకు.